నశించాలి అరాచక పరిపాలన. Save democracy, save democracy, save democracy, save democracy.
MLA car లోపలికి పంపించారు మీరు.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే.
కొద్ది రోజులేనా, కొద్ది రోజులే, మళ్ళీ అందరూ చూపిస్తాం.
Down down police, down down police, down down police.
ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down down police, down down police.
ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down down police, down down police.
నశించాలి అరాచక పరిపాలన. Save democracy, save democracy, save democracy, save democracy. MLA car లోపలికి పంపించారు మీరు.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే.
కొద్ది రోజులేనా, కొద్ది రోజులే, మళ్ళీ అందరూ చూపిస్తాం.
Down down police, down down police, down down police.
ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down down police, down down police.
ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను? ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down, down, police! Down, down, police!